తీగ తీస్తే అన్ని నిజాలు బయటకు వస్తాయి. కాగితాలు మా పేరునున్నాయి, వాళ్ళ తమ్ముడు భార్య పేరునున్నాయి. వాళ్ళ తమ్ముడు భార్య పేరునుంటే శ్రీను గారు ఎందుకంటే చెక్స్ ఇచ్చారు? అర్థం ఉంది కదా. ఇక్కడ వాళ్ళకి చెక్స్ ఇచ్చారు కదా, అన్నీ నేను లాగుతాను, ఊరుకోను. ఇదొక
మేడం, అసలు ఆస్తుల వివాదమా లేకుంటే మీది ఏమైనా వివాహేతర సంబంధం?
ఇప్పుడు ఆస్తుల వివాదం కింద వచ్చిందండి. నాకు ఇంతవరకు నేను ఒకటే, ఇది ఒక వ్యభిచార గృహం కింద క్రియేట్ చేస్తున్నారు, నా ఫ్యామిలీ తాలూకా ఇది పోతుంది, రెప్యుటేషన్ పోతుంది, నేను ఇట్లాంటి ఒప్పుకొని ఇంట్లోన నేను నా పిల్లలు ఎంటర్ అవుతాము అని ఒక ఆలోచనతో నేను యాక్చువల్గా ఇక రాను రాను సిచ్యువేషన్స్ చూస్తే ఒక్కొక్కరు ఆడే మాటలు తీరు చూస్తే నేను 2 కోట్లు పెట్టాను, నేనే పెట్టాను, శ్రీను గారు ఇంకొక రకంగా నేను చూస్తే నేను ఇప్పుడు ఓహో వీళ్ళందరూ ఈ మైండ్ సెట్తో ఉన్నారని ఇప్పుడు నేను ఆస్తుల మీద మాట్లాడవలసిన పొజిషన్ వస్తుంది. నేను కేవలం ఎంట్రీ కోసమే అడిగానే, నేనేం నా పేరు నా ఆస్తి అని అడగలేదే. ఇప్పుడు ఆస్తుల కోసం దానికోసం వాళ్ళు మాట్లాడుతున్నారు కాబట్టి నేను మాట్లాడవలసిన పొజిషన్ వస్తుంది, అంతే.
ఎలా మరి ఇప్పుడు ఏం చేయదలుచుకున్నారు?
ఉంది, దానికి పరిష్కారం ఉందండి. నా యాంగిల్ నాకు ఉంది, నేను మాట్లాడుతాను, నేను చెప్పను, చేసి చూపిస్తాను, అంతే.
ఏం చేయదలుచుకున్నారు? ఇంక ఎన్ని రోజులు ఇక్కడ? 5 రోజులు
ఉంది, కొద్ది టైం పడుతుంది.
పిల్లలకు కూడా అమ్మాయి, పెద్ద అమ్మాయి ప్రాక్టీస్, ఆమె డెంటల్ డాక్టరు, ఆమె ప్రాక్టీస్ ఆగిపోయింది.
తండ్రి అలాంటోడైతే ఏంటండి,
ఇంకొక అమ్మాయి ఎంబీబీఎస్ చదువుకుంటుంది, ఆమె చదువులు ఆపి ఇక్కడే ఉంటున్నారు.
తండ్రి అలాంటోడైతే ఏంటవుద్ది? జీవితాలు, అందరి జీవితాలు పోతాయి, అందరి జీవితాలు పోతాయి. అతడి జీవితం నాశనం చేసుకున్నాడు, మా జీవితాలు పోతాయి, పిల్లల జీవితాలు పోతాయి. పిల్లల మీదకి ఎలా కర్ర పట్టుకొని వచ్చాడు, ఇప్పుడు వచ్చిన పిల్లల కోసం అభిమానం లాగా మాట్లాడుతున్నాడు. కళ్ళు పోయావండి, పాపకి ఇలాగ అన్నాడు చున్నీని, కళ్ళు పోయాయా పిల్లల? దీంట్లో కంప్లైంట్లో మీరు చూడండి, దువ్వాడ వాని కూతురని రాశాడు. కళ్ళు పోయా అంటే సమాజం హర్షించడం లే కాబట్టి ఆయన చేస్తున్న విషయాల్ని గంట గంటకి మాట మారుస్తున్నాడు. ఏం చేయాలో తోచని పరిస్థితి. ఏంటి ఇలాంటి అతను ఒక ఊబిలో ఇరుక్కున్నాడండి. ఆ ఊబి నుండి బయటికి రావడానికి మమ్మల్ని బలి చేసేస్తున్నాడండి. ఆ ఊబిలోన ఇరికించింది కూడా వాళ్ళ అన్నదమ్ములు, వాళ్ళ అమ్మే.
మేడం, నిన్న జరిగినటువంటి లక్ష్మీపురం దగ్గర జరిగిన ఘటనని ఏ విధంగా చూస్తారు? ఈ కారు, మాధురి కారు ఢీకొనడం వేరే కారుని.
సార్ ఎవరో మాకు తెలీదు, I don't want to comment. భగవంతుడు అన్నోడు ఒకడు ఉన్నాడు. ఏదైనా మనం మాట్లాడేటప్పుడు విలువలతో మాట్లాడాలి, పద్ధతిగా మాట్లాడాలి, సంసార పక్షాన మాట్లాడాలి. ఒక హిందూ సాంప్రదాయంలో ఒక వ్యవస్థలో మనం సొసైటీలో బ్రతికినప్పుడు మనం ఆడే ప్రతి మాట కూడా సమాజం గమనిస్తుంది అనేది కూడా చూసుకోవాలి.
ప్రజల దగ్గర మనం మభ్యపెట్టవచ్చు. భగవంతుడు అన్నోడు ఒకటి ఉన్నాడు. మనం ఏది మాట్లాడినా ఖచ్చితంగా దాని పనిష్మెంట్స్ దానికి వస్తాయి. సో ఆడేటప్పుడు నిజాయితీగా విలువలతో ప్రతి ఒక్కరు మాట్లాడాలనేది నా విజ్ఞప్తి.
అంటే ఆమె ప్రధానంగా చెప్తుంది, మీ యొక్క వ్యాఖ్యలు తట్టుకోలేక నేను చచ్చిపోవాలనుకుంటున్నాను, నాది ఆత్మహత్య చేసుకోవాలనే ఢీకొట్టాను అంటుంది. అలా కనిపిస్తున్నా.
ఏమండి, మేము ఎవరి మీద వ్యాఖ్యలు చేయలేదండి. మా ఇళ్ళల్లో దూరి మా లైఫ్లతో ఆడుకొని మా పిల్లల్ని రోడ్డు మీదకి ఏడిస్తే నేనే కాదు, ఎవరు ఊరుకుంటారు చెప్పండి? ఏ కుటుంబం ఊరుకుంటారు చెప్పండి? ఎవరు ఊరుకుంటారు? ఎవరి ఫ్యామిలీని న్యూస్ ఫ్రెండ్షిప్ హౌసా? ఎక్కడండి పదము? నవ్వుతారు ఎవడైనా. ఆవిడ 2 కోట్లు పెట్టాను, ఈ బాబా ఏవో డబ్బులు పెట్టాను, ఈ శ్రీని గారు ఏదో డబ్బులు పెట్టాను, అవన్నీ తీయమనండి. ఎవడెవడు ఎన్నేసి పెట్టాడు.